Hi guys, welcome to my new vlog guys. అయితే మేము ఇప్పుడు నాగుల్ మీరా దర్గాకు అయితే వచ్చాము అనమాట. ఇల్లందు అది చాలా ఫేమస్ అయిన దర్గా అనమాట. మనమైతే ఇప్పుడు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా గాయ్స్, మీకు ఎక్కడుంది ఏమేమి ఉంది అంటే. ఇల్లందులో బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి ఆటో ఎక్కితే నాగుల్ మీరా దర్గా అంటే లోపల ఎవరైనా తీసుకెళ్తారు. సత్యనారాయణపురం అని ఒక విలేజ్ విలేజ్లో ఉంటుంది. సో దాని గురి దాని గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఇవాళ ఇక్కడికి వచ్చాను గాయ్స్. ఇవాళ అయితే ఎక్కువ రష్ లేదు కాబట్టి మనం విజిట్ చేద్దాం గాయ్స్. ఏమేమి ఉన్నాయి లోపల, ఏమేమి ఉన్నాయి మీకు అన్నీ చూపిస్తా guys, pin to pin explain చేస్తా, ఓకేనా?
వాటర్ అయితే ఫుల్ పడ్డాయి గాయ్స్. ఇంకా నడుచుకుంటూ అయితే నేను పైకి వెళ్తున్నా గాయ్స్. చూడండి మీరే పాపం ఎట్లా నడుచుకుంటూ వస్తున్నారో. కొన్ని మంది అయితే చెట్ల కింద అయితే నిల్చున్నారు గాయ్స్, ఎందుకంటే వర్షం ఇంకా తగ్గలేదు. చిన్న చిన్న వర్ష చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. అయితే ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నా. మా మమ్మీ వాళ్ళేమో లోపల ఉన్నారు, లోపల కలుసుకుందామని వెళ్తున్నా గాయ్స్. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళే దారి అనమాట. నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నా గాయ్స్, చూడండి మీరే. నాకైతే లోపలికి వెళ్ళేసరికి చూసి వావ్, నా కళ్ళు అయితే దాని మీద పడిపోయింది గాయ్స్, ఎందుకంటే అంత బాగుంది. మళ్ళీ ఇది పైన గుట్ట పైన గాయ్స్, ఇది నాగుల్ మీరా దర్గా అంటారు. ఇది గుట్ట పైన పైన ఉంటుంది, గుట్ట పైన ఉంటుంది గాయ్స్. ఇదైతే మీరు ఇంకా చూస్తే ఇంకా అక్కడే షాక్ అయిపోతారు, అంత మస్తు డెకరేషన్, ఆ వైబ్తో మనకి అట్రాక్ట్ అయిపోతాయి అన్నమాట అన్నీ. అట్లా చూడండి గాయ్స్, ఇవైతే బయట ఉంటాయి గాయ్స్. ఇక్కడైతే ఒక మొక్కు ఉంటారు, అదేదో తెలియదు గాయ్స్, నాకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని పక్కనేమో అదేమో వెండి ఉయ్యాలన్నమాట. ఇది గాయ్స్ లోపల ఇది మెయిన్ నాగుల్ మీరా దర్గా అంటే ఇది గాయ్స్. మీరు ఏం కోరుకున్నా కంపల్సరీ జరిగే దర్గా ఇది గాయ్స్. ఇదైతే చాలా అక్కడ నుంచి మొత్తం ఫ్రూట్స్ అన్నీ, గాజులు, సంథింగ్ వే వగేరా వగేరా చాలా వరకు ఐటమ్స్ అయితే చాలా వరకు ఉంటాయి గైస్. ఈ ఈ వీళ్ళైతే భక్తులు గాయ్స్, వీళ్ళైతే చాలామంది వచ్చారు. అమ్మ ఇవాళైతే చాలామంది ఉన్నారు గాయ్స్. ఇంకా చాలామంది ఉంటారు, రష్ అయితే ఫుల్ ఉంటుంది గాయ్స్. ఇవాళైతే తక్కువ మంది ఉన్నారు గాయ్స్. నేనైతే బయటికి వచ్చా గాయ్స్. బయటికి వచ్చి చూస్తే ఇంకా చినుకులు వర్షం పడుతుంది, మీకైతే కనపడుతుందేమో స్క్రీన్ మీద చూడండి ఒకసారి, అబ్జర్వ్ చేస్తే కంపల్సరీ కనపడుతుంది. చినుకులు అయితే పడుతున్నాయి గాయ్స్. నేనైతే ఇటు సైడ్ లోపలికైతే వచ్చేసా గాయ్స్. అందరు నడుస్తున్నారు, నేనైతే ఇటు సైడ్ ఉన్నా, ఎందుకంటే ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ గాయ్స్. ఇదైతే ఫుల్ డెకార్ చేశారు గాయ్స్. నాకైతే కళ్ళు అయితే ఫుల్ నచ్చేసింది. అట్రాక్ట్ అయిపోయినా అనమాట నేను ఆ డెకరేషన్కి, ఎందుకంటే వైబ్ అనేది వచ్చేసింది అనమాట. ఇదైతే బయట కింద చిన్న నాగుల్ మీరా దర్గా గాయ్స్. ఇక్కడ కూడా పూజ చేసుకుంటారు, పూజ చేసుకునే వాళ్ళు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్కి లాస్ట్ ఫైనల్కి ఊరు మొత్తం తిప్పించుకొని వస్తారు గాయ్స్. ఎందుకంటే అందరు చూడాలి కాబట్టి. సామీలు, బాజాలు మస్తు మస్తు అట్రాక్ట్ అయిపోయినా గాయ్స్. నేనైతే నేనైతే టెన్ ఇయర్స్ నుంచి వెళ్తున్నా గాయ్స్. లోపల ఉన్నది మొత్తం వెండిదే గాయ్స్. అసలు మీరు అక్కడికి వెళ్ళాలంటే కంపల్సరీ ఒకసారి వెళ్ళండి గాయ్స్. మీ మొక్కులు మొత్తం తీరుతాయని నేను నమ్ముతున్నా. నా మాయ అయితే చాలా వరకు చాలా అయినాయి అన్నమాట. చెప్పొద్దు, అది పర్సనల్ కాబట్టి నేను చెప్పట్లే. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతున్నా గాయ్స్ లోపలికి. చూడండి గాయ్స్. ఇంకోటి వెండిది కూడా వస్తుంది గాయ్స్. చూడండి, వెండిది మళ్ళీ లోపడేమో బంగారుపిది కూడా ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు కనపడుతుంది గాయ్స్. ఇదేమో వైట్ కలర్ వేసి ఉన్నదేమో వెండిది గాయ్స్, రెడ్ కలర్ వేసి ఉన్నదేమో గోల్డ్ కలర్ గాయ్స్. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోద్ది, ఓకేనా? ఇది దీని లోపల ఉన్నది గాయ్స్. మీరు చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే గినుక లోపడున్నది మొత్తం వెండిదే గాయ్స్. ఇక్కడైతే మొత్తం వెండి బంగారంతోనే వస్తుంది అనమాట. చాలామంది రష్ అయితే ఫుల్ ఉన్నారు గాయ్స్. ఎయిట్ థర్టీకి అయితే ఫుల్ చాలా రష్ అయిపోయింది. నేనైతే అసలు మీరు కాల్ కాళ్ళు ఏడిసి నడవడానికి కూడా స్పేస్ లేనంత రష్ అయిపోయింది గాయ్స్. చూడండి, అయితే తీసుకెళ్తారు గాయ్స్. తీసుకెళ్ళి ఆ ఒక్క రూమ్లో అయితే నేను చెప్పా కదా వెండి అనమాట. వెండి అయితే అక్కడ పెట్టేస్తారనమాట ఆ రూమ్లో. ఇంకా చూడండి గాయ్స్. ఇంకా ఇక్కడైతే గాయ్స్ వెండి గుర్రం అనేది తెస్తున్నారు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, వెండి గుర్రం అనమాట. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి గాయ్స్, ఓకేనా? Thank you so much guys watching this video. Like, share, subscribe, comment అయితే పక్కా చేయండి గాయ్స్. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. మళ్ళీ టేక్ కేర్, బాయ్ బాయ్.